మీద పెద్దలకు మీరు చేసిన అబ్జర్వర్లకు మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం తెలియజేస్తుంది ఈ రోజు జై బాబు జై బి జై సంవిధాన కార్యక్రమంతో మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో మనకి వెళ్ళే అవకాశం మనకు దొరికింది నాకు వచ్చిన ఇన్ఛార్జ్ గా వార్డ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ వార్డ్ మూడు వార్డులు మన ఒక ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతుంటే లోకి వెళ్తున్నప్పుడు మనం చూసి చాలా ఆనందపడ్డారు ఎందుకు అంటే పది సంవత్సరాల వచ్చిన తర్వాత మేమంత సుఖశాంతులతో ఉన్నాము అని చెప్పి ఈరోజు ప్రజలు మనని ఈరోజు ఆశీర్వదించడం జరిగింది దీంతో పాటు ఖచ్చితంగా మన ఒక పథకాలని మనం ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలని మనం ప్రజల్లోకి ఒకటి చూసాం రెండు వందల యూనిట్ కరెంట్ పొందిన వాళ్ళు మన పెన్షన్లు పొందిన వాళ్ళు లేకపోతే స్కీములు ఐదు వందల రూపాయలు సిలిండర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ మధ్య ప్రజల్లో ఎట్లుందంటే లబ్ధి పొందిన వాళ్ళు మాట్లాడడం లేదు లబ్ధి పొందిన వాళ్ళు తొంభై మంది అయితే ఆ పది మంది ఎవరైతే వాయింది కాబట్టి మేము తిరిగిన వార్డులలో కూడా మేము ఏం చేస్తాము అంటే వినిపించు లేకపోతే కెమెరాలను వినిపించో లేకపోతే పది మంది యూట్యూబర్లను వినిపించి మన సోషల్ మీడియా కార్యకర్తలను కూడా పిలిపించుకొని ప్రజలు ఏం మాట్లాడుకుంటారు మాట్లాడుకుంటున్నారు అనేది ఎక్కువ మళ్ళా అదే ప్రజలకు పోయే విధానంగా మనం ముందరికి పోతే మనము ప్రజల్లో మంచి మెసేజ్ ఇచ్చినట్లు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాం ఇదే విధంగా ప్రతి మండలాల్లో ప్రతి వార్డులో గ్రామంలో మన ముసలమ్మతోటి కానీ మన తాతలతో వీళ్ళకు మనము తట్టి లేపే ప్రయత్నం అన్న చెప్పినట్లు సాయిబాబా అన్న చెప్పినట్లు తట్టి లేపే ప్రయత్నం చేస్తే ఇది రేపొద్దున అరే ఈ నాయకులు ఎలక్షన్ లో వచ్చినప్పుడే వచ్చిండ్రు తర్వాత కలిగే అని చెప్పి ఈ వాతావరణాన్ని మార్చే పరిస్థితి మనం అందరం తెచ్చుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్లప్పుడూ ప్రజల్లో మద్దలోనే ఉన్నారు ప్రజలతోనే ఉన్నారు ప్రజల కష్టం వాళ్ళకి ఏ పథకాలు అయితే లబ్ధి పొందవచ్చో వాళ్ళని దగ్గరుండి అప్లై చేపిస్తున్నారు అనే విధంగా మనముంటే మనల్ని రేపు పొద్దున వాళ్ళు బల చేసి మనని గెలిపించే ప్రయత్నంలో వాళ్ళు ఉంటారు అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను